హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ క్రాప్ టాప్ పైన బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది each and every point to point అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. సో ఇది వచ్చేసి మీకు ఫ్రంట్ సైడ్ అయితే, ఫ్రంట్ వచ్చేసి మీకు ఇలా అయితే కనిపిస్తుంది చూడండి. సో షేప్ వచ్చేసి మీకు ఫ్రంట్ సైడ్లో ఇలా షేప్ అయితే ఇచ్చేసినాము. అదేవిధంగా ఇక్కడ మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ మోడల్ అయితే కనిపిస్తుంది. అదేవిధంగా ఇక్కడికి చిన్నగా ఇలా హ్యాంగ్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ ప్యాటర్న్. మనం ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది each and every point to point మనం ఈ వీడియోలో చూద్దాం. సో
మన మెయిన్ ఫ్యాబ్రిక్ ఇది వచ్చేసి మనకి కాటన్ ఫ్యాబ్రిక్. ఇప్పుడు క్రాప్ టాప్ అనేసరికి మనకి ఎప్పుడు కూడా బ్యాక్ ఓపెన్ అయితే ఎక్కువ ప్రిఫర్ చేస్తాం కదా, అందుకోసం ఈ ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్ ఉండే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత కిందికి కొంచెం ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని ఇంకొక లైన్, ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి ఖర్చు కోసం మార్క్ చేసేసుకోండి. అదేవిధంగా ఇటు కూడా కొంచెం ఎక్కువ తక్కువ ఉంది అవునా, సో అందుకోసం ఇటు కూడా ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఒక లైన్ మార్క్ చేసేసుకున్న తర్వాత పావించు డిఫరెన్స్తోని ఇంకొక లైన్ తీసేసుకుంటున్నా. ఇది ఎందుకోసము అంటే ఇంతకుముందు నేను ఏం చెప్పినాను, బ్యాక్ ఓపెన్ అని చెప్పినాను కదా. సో మనకి బ్యాక్ ఓపెన్ అన్నప్పుడు హుక్స్ కాజా పట్టీలు బ్యాక్ సైడ్ వస్తాయి కాబట్టి ఈ పావించ్ అనేది హుక్స్ కాజా పట్టీ కోసం ఈ విధంగా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన బ్లౌజ్ యొక్క పొడుగు మనం మెజర్మెంట్ తీసుకున్నప్పుడు మన బ్లౌజ్ యొక్క పొడుగు ఎంత ఉంది అంటే 12 ఇంచులు. చూడండి, ఈ పైన లైన్ దగ్గర నుండి 12 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. అదేవిధంగా పైన భుజం పైన కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్, ఇదిగోండి 12.5 ఇంచులు, 12 ఇంచులకి ఒక మార్కింగ్, 12.5 ఇంచులకి ఇంకొక మార్కింగ్ తీసేసుకుంటున్నా. సేమ్ అదే విధంగా ఇంకొక ప్లేస్లో కూడా తీసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క పొడుగు, ఇక్కడ ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. నెక్స్ట్ మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉంది అని అంటే నడుము కొలత వచ్చేసి 20 ఇంచులు, చెస్ట్ కొలత వచ్చేసి 24 ఇంచులు ఉంది. ఇప్పుడు నడుము కొలత ఎంత ఉంది అని చెప్పినాను మనం 20 ఇంచులు. ఇప్పుడు ఈ 20 ఇంచులని 4 భాగాల కిందగా ఫోల్డింగ్ అయితే వేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసేసుకున్నప్పుడు మనకి ఎంత వచ్చింది, 5 ఇంచులు. ఇదిగోండి ఇక్కడ 5 ఇంచులకి మార్క్ చేసేసుకుంటున్నా. అదేవిధంగా దీనికి 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్జిన్ తీసేసుకుంటున్నా. ఇది ఎందుకు 1 ఇంచ్ ఎక్స్ట్రా అంటే మనకి వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోండి. ఇది మనం తీసుకున్న నడుము కొలత. అదేవిధంగా చెస్ట్ కొలత, చెస్ట్ కొలత ఎంత ఉంది, 24 ఇంచులు. 24 ఇంచులని 4 భాగాల కింద ఫోల్డ్ చేసుకుంటే ఎంత వస్తుంది, 6 ఇంచులు. 6 ఇంచులు ఎక్కడ మార్క్ చేసుకోవాలి అంటే ఈ పొడుగు లైన్ యొక్క కింది భాగంలో తీసేసుకోండి. ఇదిగోండి 6 ఇంచులు. మరి ఇది 4 భాగాల కిందనే ఎందుకు ఫోల్డ్ చేసుకోమంటున్నా అంటే చూడండి, ఇది బ్యాక్ పార్ట్ కదా, బ్యాక్ పార్ట్కి 2 లేయర్స్, ఫ్రంట్ పార్ట్ 2 లేయర్స్, మొత్తం 4 లేయర్స్ ఉంటాయి కాబట్టి 4 భాగాలుగా తీసుకోవాలి అని చెప్తున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని కలుపుకుంటే ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్, ఇది వచ్చేసి చెస్ట్, ఇది వచ్చేసి నడుము. ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత సైడ్కి లూజ్ కానీ టైట్ కానీ చేసుకోవడానికి ఉండాలి కదా, అందుకోసం 2 ఇంచెస్ అయితే తీసేసుకోండి. పెద్దవాళ్ళకైతే 1.5 ఇంచ్ చాలు, చిన్న పాప కదా, పెరిగే పాప కాబట్టి ఒక 2 ఇంచులు అయితే మార్జిన్ తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మరి నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి అని డౌట్ వస్తుంది కదా. సో దానికోసం మనకి ఫుల్ షోల్డర్ ఎంత ఉందో తీసుకోండి. ఈ పాప యొక్క ఫుల్ షోల్డర్ ఎంత ఉంది అంటే 11 ఇంచులు. ఎలా తెలుసక్కి అంటే మెజర్మెంట్ నోట్ చేసేసుకున్నాను. ఓకే, 11 ఇంచుల సగం ఎంత? 5.5. ఫుల్ షోల్డర్ ఎంత ఉందో తీసేసుకొని అందులో సగం తీసేసుకోండి. ఇప్పుడు మీకు ఫుల్ షోల్డర్ 14 ఉంది అనుకోండి, సగం ఎంత? 7. ఇప్పుడు నాకు ఎంత ఉంది? 11. 11లో సగం ఎంత? 5.5. ఇదిగోండి, ఇక్కడ 5.5 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. ఇది ఫుల్ షోల్డర్ కాబట్టి. సేమ్ అదే విధంగా ఇంకొక ప్లేస్లో కూడా మనం ఇక్కడ డ్రా చేసేసుకున్నాం. ఇది ఎందుకోసము? చంక డౌన్ మార్క్ చేసేసుకోవడానికి. ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకోండి. మరి ఇప్పుడు మనం చిన్న పాపకి కట్ చేసేటప్పుడు చంక డౌన్ ఎంత తీసుకోవాలి చెప్పండి? సో చంక డౌన్ పెద్దవాళ్ళకైతే చాలామంది 5.5 6 తీసుకుంటారు కదా, మరి చిన్న పిల్లలకి తీసుకునేటప్పుడు ఏ విధంగా తీసేసుకోవాలి చెప్పండి? ఇప్పుడు నేను చెప్పే మెథడ్ అయితే చూడండి. ఇప్పుడు నేను 5 ఇంచులకి మార్క్ చేసేసుకుంటున్నా. మీకు ఎలా తెలుసక్కియా అంటే 5 ఇంచులు అనేది నేను అందాజ కొద్దీ తీసేసుకున్నా, ఉంటుందా ఉండదా అనేది చెక్ చేసేసుకుందాం. ఓకే, ఇలా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది మనం కట్ చేసుకునేది బోట్ నెక్ స్టైల్, ఎందుకంటే ఫుల్ షోల్డర్ తీసుకున్నాం కదా. బోట్ నెక్ స్టైల్ అన్నప్పుడు ఇలా మార్క్ చేసేసుకొని లోపల సైడ్ ఇక్కడ నుండి ఇటు హాఫ్ ఇంచ్ లోపలికి తీసేసుకోండి. పెద్దవాళ్ళకైనా చిన్న వాళ్ళకైనా ఇలా హాఫ్ ఇంచ్ అనేది లోపలికి తీసేసుకోవాలి. తీసేసుకొని ఇలా మార్క్ చేసేసుకోండి. నార్మల్ బ్లౌజ్కి అయితే ఇక్కడ మూలకి 1 పావు 1.5 తీసుకుంటాం కదా, ఈ బ్లౌజ్కి మాత్రం మనకి అలా అవసరం లేదు. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత మనం బాడీ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు మన చంక కొలత ఎంత ఉంది అంటే 11 ఇంచులు ఉంది. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్నప్పుడు ఎంత వచ్చింది అనేది చూద్దాం. ఇదిగోండి, ఇది ఎంత వచ్చింది? 6 ఇంచులు. 6 ఇంచులని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి, ఎంత వచ్చింది? 12 ఇంచులు. కానీ మనకు కావాల్సింది ఎంత? 11 ఇంచులు. అంటే 1 ఇంచ్ అనేది లూజ్ ఉంది కదా, అలా ఉండొద్దు అంటే ఏం చేయాలి అంటే ఈ లైన్ కాస్త పైకి జరిపేసుకోండి. ఎంత అంటే ఒక అందాజ కొద్దీ ఒక హాఫ్ ఇంచ్ జరుపుకొని మళ్ళీ ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు రౌండ్గా మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ చంక కొలత ఎంత వచ్చింది అనేది కొలుచుకుందాం. చూడండి, ఇదిగోండి 5.5 ఇంచులు. 5.5 ఇంచులని మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే ఎంత? 11 ఇంచులు. సో ఈ విధంగా మార్క్ చేసేసుకుంటే మనకు కావాల్సిన చంక కొలత మన బాడీ మెజర్మెంట్ యొక్క చంక కొలతకి మ్యాచ్ అయింది. ఇప్పుడు చంక డౌన్ ఎంత తీసుకున్నట్టు? 4.5 ఇంచులు తీసుకుంటే సరిపోయింది. సో చిన్న వాళ్ళకి కానీ పెద్ద వాళ్ళకి కానీ చంక కొలత అనేది ఈ విధంగా చెక్ చేసేసుకోవాలి. డౌట్ ఉంటే కామెంట్ చేసేసేయండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మరి నెక్ కోసం ఎంత తీసుకోవాలి అని అంటే నెక్ కోసం వచ్చేసి నేను ఇక్కడ 2.2 ఇంచెస్ నెక్ అయితే తీసేసుకుంటున్నా. 2.2 ఇంచెస్ తీసేసుకొని ఇక్కడ నేను డిజైన్ కోసం చూడండి, ఇప్పుడు నేను సెలెక్ట్ చేసుకున్న డిజైన్ కోసం ఇక్కడ ఒక 4 ఇంచెస్ తీసేసుకుంటున్నా. ఇక్కడ 4 ఇంచెస్ తీసేసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి 2.5 ఇంచెస్. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా క్రాస్ తీసేసుకోండి. ఇది మన డిజైన్ అంతే. ఓకే, ఇలా క్రాస్ తీసేసుకున్న ఇక్కడ వచ్చేసి మనకి హుక్స్ కాజా పట్టీలు వచ్చేస్తాయి. అదేవిధంగా ఇక్కడ సైడ్కి వచ్చేసి నేను మళ్ళీ ఇక్కడ చూడండి, ఇక్కడ నేను 2 ఇంచెస్ అయితే తీసేసుకుంటున్నా.
ఇక్కడ మనకి బ్యాక్ సైడ్లో boat neck back side design అనేది మీరు ఎంత బ్రాడ్గా వేసేసుకున్నా కూడా బ్లౌజ్కి అనేది ఏం ప్రాబ్లం రాదు, షోల్డర్స్ అనేవి జారవు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలా ఇక్కడ మీరు షేప్ అనేది మీ ఇష్టం ఉన్నట్టుగా ఇచ్చేసుకోండి. ఇదంతా కట్ అవుతుంది కదా అంటే కట్ అవుతుంది. సో మరి బ్యాలెన్స్ ఎట్లుంటుంది అంటే ఇక్కడ నేనైతే డోరీస్ అయితే పెట్టేసుకుంటా. ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. మరి ఇక్కడ భుజాలు జారుతాయి అంటే భుజాలు జారవు. వెనకాల భాగంలో డాట్స్ వేయాలా వద్దా అంటే వేసేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా డాట్ అనేది స్టిచ్ చేసేసుకోవాలి. డాట్ యొక్క వెడల్పు ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండాలి. చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండే విధంగా డాట్ తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా క్రాస్లో మార్క్ చేసేసుకోండి కొంచెం. ఓకే, సో ఇప్పుడు ఇది వచ్చేసి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఇప్పుడు సేమ్ యాస్టీస్గా కట్ చేసేసుకుందాం. సో ఇక్కడ వెనకాల భాగం అయితే కట్ చేసేసుకున్నాం. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకుందాం. చూడండి ఇక్కడ. సో ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలంటే వెనకాల భాగాన్ని బేస్ చేసుకొని కట్ చేసేసుకోండి. ఇక్కడ మనం రెండు లైన్లు కనబడుతున్నాయి కదా, ఇది ఎందుకు డ్రా చేసేసుకున్నాం మనం? ఇది వచ్చేసి మనకి హుక్స్ కాజా పట్టి కోసం మనం తీసుకున్నాం కదా. సో ఫ్రంట్ పార్ట్లో మనకి హుక్స్ కాజాలు అయితే అవసరం లేదు. అందుకోసం మనం ఫ్రంట్ మార్క్ చేసేసుకునేటప్పుడు ఇదిగోండి ఈ లైన్ వరకు మాత్రమే పెట్టేసుకోండి. ఈ లైన్ వరకు పెట్టేసుకొని ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసేసుకుందాం. సో ఇక్కడ మనం వెనకాల భాగము ముందు భాగం అయితే కట్ చేసేసుకున్నాం. ఇప్పుడు ముందు భాగం కట్ చేసేసుకున్న తర్వాత నెక్ అయితే మార్క్ చేసేసుకుందాం. చూడండి నెక్ కోసం ఇక్కడ పైన హాఫ్ ఇంచ్ అయితే కుట్టు కోసం పోతుంది కదా, కుట్టు కోసం మార్క్ చేసేసుకోండి. ఇక్కడ నెక్ కోసం మనం ఎంత తీసుకున్నాం, 2.2 ఇంచెస్ తీసేసుకున్నాం కదా, సేమ్ అదే 2.2 ఇంచెస్ ఇక్కడ కూడా తీసేసుకోండి. 2.2 ఇంచెస్ తీసేసుకొని ఫ్రంట్ నెక్ యొక్క డీప్ వచ్చేసి నేను 2.5 ఇంచెస్ తీసేసుకుంటున్నా. సరిపోతుంది అంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి 8 ఇయర్స్ పాపకి. మీరు కొంచెం అటు ఇటు అయినా కూడా కొలతలు తీసేసుకొని కరెక్ట్గా సేమ్ ఇదే మెథడ్లో అయితే కట్ చేసేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇలా డ్రా చేసేసుకోండి. ఇది వచ్చేసి నేను 2.5 తీసుకున్నాను కదా, మీరు 2.25 ఇంచులు తీసుకున్నా 2 ఇంచులు తీసుకున్నా సరిపోతుంది. ఇది సేమ్ యాజ్ it ఈస్గా మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేసుకుందాం. ఇక్కడ హ్యాండ్స్ అయితే ఏమీ లేవు, హ్యాండ్స్ కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సేమ్ మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టేసి మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేసుకుంటాను. సో ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో మనం చిన్న డిజైన్ అయితే చేసుకుందాం. చూడండి ఇక్కడ కింది నుండి 2 ఇంచెస్కి మార్క్ చేసేసుకుంటున్నా. 2 ఇంచెస్కి మార్క్ చేసేసుకొని ఇక్కడ నుండి ఇలా క్రాస్లో తీసేసుకోండి. సో షేప్ అనేది మంచిగా కనిపిస్తుంది, అందుకోసం ఈ విధంగా అయితే క్రాస్ తీసేసుకోమంటున్నా. స్కేల్ అయితే స్కేల్తో తీసేసుకోండి, లేదంటే ఇట్లా కొంచెం రౌండ్ కావాలంటే రౌండ్గా కూడా తీసేసుకోవచ్చు. ఓకేనా? ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. సో ఇక్కడ ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఎలా స్టిచ్ చేయాలి అనేది చూద్దాము. సో స్టిచ్ చేయడానికంటే ఫస్ట్ లైనింగ్ ఫ్యాబ్రిక్ అయితే తీసేసుకోండి. లైనింగ్ క్లాత్ తీసేసుకొని మనం థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ చేయాలి. ఈ థ్రెడ్ పైపింగ్ కోసం నేనైతే గోల్డ్ కలర్ థ్రెడ్ పైపింగ్ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. గోల్డ్ కలర్ థ్రెడ్ పైపింగ్ ఎలా రెడీ చేసుకోవాలి అనేది మన ప్రీవియస్ వీడియోలో పోస్ట్ చేసినాను, చూడండి. సో ఇప్పుడు మనం రెడీ చేసుకున్న థ్రెడ్ పైపింగ్ వచ్చేసి ఫస్ట్ మనం నెక్కి అయితే జాయిన్ చేసేస్తున్నాం. ఇక్కడ నెక్కు జాయిన్ చేసిన తర్వాత నెక్స్ట్ చంక భాగం ఉంటుంది కదా, చంక భాగం దగ్గర కూడా జాయిన్ చేయండి. ఇది కూడా కేవలం మనం ఫస్ట్ లైనింగ్కి మాత్రమే స్టిచ్ చేయాలి, మెయిన్ ఫ్యాబ్రిక్కి స్టిచ్ చేయొద్దు. ఒకవేళ మెయిన్ ఫ్యాబ్రిక్కి ఫస్టే స్టిచ్ చేస్తే సాగినట్టుగా అయిపోయి షేప్ అవుట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో మీరు ఎక్కడ కూడా థ్రెడ్ పైపింగ్ యాడ్ చేయాలి అని అనుకుంటే కేవలం ఫస్ట్ మనం లైనింగ్కి మాత్రమే స్టిచ్ వేసేసుకోవాలి. ఇక్కడ 2 ఆర్మ్ హోల్స్ దగ్గర అదేవిధంగా నెక్ దగ్గర కూడా మనం స్టిచ్చింగ్ అయితే వేసేసుకుంటున్నాము. ఇక్కడ కనుక మీరు అబ్జర్వ్ చేస్తే నేను నార్మల్ పాదంతో మాత్రమే స్టిచ్ చేసేస్తున్నాను.
ఇప్పుడు ఈ విధంగా మొత్తం రెడీ చేసి పెట్టేసుకోండి. ఇలా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత అవసరం అనుకుంటే కింద కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టేసి సేమ్ యాజ్ it ఈస్గా మళ్ళీ ఇప్పుడు రివర్స్లో స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మీకు ఒక డౌట్ వస్తుంది, ఇలా స్టిచ్ చేసేటప్పుడు ఎలా తెలుస్తుంది అని అంటే, <clears throat> sorry, ఇంతకుముందు స్టిచ్ చేసిన థ్రెడ్ అనేది కనిపిస్తుంది కదా, సేమ్ అదే థ్రెడ్ పైన అయినా స్టిచ్ చేయండి. లేదు అనుకుంటే మీరు మిషన్ పైన స్టిచ్ చేసేటప్పుడు మీకు ఆటోమేటిక్గా తెలుస్తుంది, ఎందుకంటే ఒక సైడ్ టైట్గా ఉంటుంది కదా. ఆ విధంగా పట్టేసి స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మనం థ్రెడ్ పైపింగ్ ఎక్కడెక్కడైతే జాయిన్ చేసినామో ఆ ప్లేస్లో మనము సేమ్ యాజ్ it ఈస్గా మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ నేను ముందే చెప్తున్నాను, ఒకవేళ అవసరం ఉంటే కింద కూడా స్టిచ్ వేసేసుకోండి థ్రెడ్ పైపింగ్ ఇప్పుడే, నో ప్రాబ్లం. నేనైతే మర్చిపోయినాను, నేను తర్వాత యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసేసుకున్న తర్వాత లైనింగ్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉంది చూడండి, ఇదంతా కూడా కట్ చేసేసేయండి ఈక్వల్గా. లైనింగ్ అయితే కట్ చేయొద్దు, లైనింగ్ కంటే ఎక్కువ మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత మనకి షేప్ పర్ఫెక్ట్గా రావాలి అంటే ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోవాలి. ఇదిగోండి నేను ఏ విధంగా ఖర్చు మార్కులు పెడుతున్నానో అబ్జర్వ్ చేయండి. అది కూడా మన సీజర్ యొక్క ఫ్రంట్ పార్ట్తోని మాత్రమే ఖర్చు మార్కులు పెట్టేసుకోవాలి. మీరు కత్తెర కనుక మొత్తం ఓపెన్ చేసి మధ్యలో నుండి కట్ చేసిర్రు అనుకోండి, క్లాత్ కట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో నేను చూపించిన విధంగా ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా ఖర్చు మార్కులు పెట్టేసుకున్న తర్వాత లోపల ఉన్న ఫ్యాబ్రిక్ని ఇలా రివర్స్ తీసేసుకోండి, మీకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. సో ఇలా తీసేసుకొని ఒకసారి హ్యాండ్ ఫింగర్తోని టైట్గా ప్రెస్ చేయండి. ఆ తర్వాత లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ మొత్తం కలిపి స్టిచ్ వేసేసుకోండి. స్టిచ్ వేసేసుకున్న తర్వాత సైడ్కున్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, main fabric, so main fabric extra ఉన్నది కట్ చేయండి. లైనింగ్ మాత్రం చిన్న ఒక 1 ఇంచు కూడా కట్ చేయదు, ఒక కొంచెం గీతలాగా కూడా కట్ చేయొద్దు lining. Okay, so lining main fabric కలిపి స్టిచ్ చేసిన తర్వాత లైనింగ్ కంటే ఎక్కువ ఉన్నది మాత్రం ఇలా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. చూడండి ఇప్పుడు మనకి ఈ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇదేంటి మనకి ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఇది వచ్చేసి మనకి ఇలా అయితే కనిపిస్తుంది. Clear. Next back side stitch వేసేసుకుందాం. చూడండి బ్యాక్ సైడ్కి మనము డిజైన్ అయితే వేసేసుకున్నాం కదా, సేమ్ అదే డిజైన్ పైన మనం థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ చేయాలి. థ్రెడ్ పైపింగ్ మూలల దగ్గర చూడండి, ఫస్టే మనము థ్రెడ్ పైపింగ్ రెడీ చేసుకున్న దానికి ఇలా ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోవాలి. ఖర్చు మార్కులు పెట్టుకొని ప్రతి మూల దగ్గరకు వచ్చిన తర్వాత సూది కిందికి పెట్టి మిషన్ పాదం పైకి లేపండి. అప్పుడే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ కూడా మూల ఉంది కదా, సేమ్ మూల దగ్గర ఖర్చు మార్క్ ఉండాలి, సూది కిందకు ఉండాలి, మిషన్ పాదం అనేది పైకి లేపి క్లాత్ అనేది జరుపుకోవాలి. అప్పుడే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఓకే, సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్ కూడా స్టిచ్ వేసేసుకోవాలి. నేను ఒక పాయింట్ చెప్తాను చూడండి. మీరేమనుకుంటారంటే అక్కయ్య మీ దగ్గర ఉంది జాక్ మిషన్ కదా, అందుకే మీకు నార్మల్ పాదంతోనే థ్రెడ్ పైపింగ్ వస్తుంది. కానీ మా దగ్గర జాక్ మిషన్ లేదు, చిన్న మిషన్ ఉంది. సో అందుకే మాకు నార్మల్ పాదంతోనే థ్రెడ్ పైపింగ్ రావట్లేదు, సింగిల్ పాదంతో స్టిచ్ చేస్తే కూడా మాకు షేప్ సరిగ్గా రావట్లేదు అని చెప్తారు. సో అలా ఏం లేదు, మీ దగ్గర ఉంది చిన్న మిషన్ కానీ, అంబ్రిల్లా మిషన్ కానీ, జాక్ మిషన్ కానీ, ఏ మిషన్ పైన అయినా మనకి థ్రెడ్ పైపింగ్ నార్మల్ పాదంతో రావాలి అంటే మన మిషన్లో సెట్టింగ్స్ ఉంటాయి. ఆ సెట్టింగ్ ఒక 3 సెట్టింగ్స్ వేసుకుంటే మీకు ఏ మిషన్ పైన అయినా మీకు థ్రెడ్ పైపింగ్ అనేది నార్మల్ పాదంతోనే వస్తుంది. కానీ మాకు ఆ 3 సెట్టింగ్స్ తెలియదక్కి అని అంటే ఆ 3 సెట్టింగ్స్ ఏంటి అనేది ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేసినాను. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి మీ మిషన్లో సెట్టింగ్స్ అయితే చేసేసుకోండి. నేను వీలైతే డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఓకే, అలా చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు థ్రెడ్ పైపింగ్ అయితే రెడీ చేసుకున్నాం కదా, నెక్ సైడ్ వేసేసుకున్నాం, అదేవిధంగా ఆర్మ్ హోల్ సైడ్ కూడా వేసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా 2 సైడ్స్ వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ సేమ్ యాజ్ it ఈస్గా మెయిన్ ఫ్యాబ్రిక్ తీసేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ పైన స్టిచ్ అయితే వేసేసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ పైన స్టిచ్ వేసేటప్పుడు కూడా మూలల దగ్గర కేర్ఫుల్గా స్టిచ్ వేసేసుకోవాలి. అంటే ఎలా అంటే ప్రతి మూల దగ్గరకు వచ్చిన తర్వాత సూది కిందికి పెట్టి మిషన్ పాదం పైకి లేపి క్లాత్ అనేది తిప్పినాం అనుకోండి, మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో అదే మెథడ్లో మీరు 2 సైడ్స్ కూడా స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత సేమ్ లైనింగ్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా లైనింగ్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి, ఖర్చు మార్కులు పెట్టుకోవాలి. మూలలు ఎక్కువ ఉన్న దగ్గర ఖర్చు మార్కులు అయితే కేర్ఫుల్గా పెట్టేసుకోవాలి. మూలలు ఉన్న దగ్గర ఖర్చు మార్కులు కొంచెం దగ్గర దగ్గరికి పెట్టండి. స్ట్రైట్ లైన్ ఉన్న దగ్గర 1 2 పెట్టుకున్నా సరిపోతుంది. అర్థమవుతుంది కదా నేను చెప్పేది. సో ఈ విధంగా ఖర్చు మార్కులు అయితే వేసేసుకోవాలి. మూలల దగ్గర కొంచెం దగ్గర దగ్గరికి పెట్టేసుకోండి. ఇలా స్టిచ్ వేసేసుకొని రివర్స్లో తీసేసుకోండి. మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా మనమైతే ఒకటైతే రెడీ చేసి పెట్టేసుకున్నాం చూడండి. ఒకవేళ మీకు ఇంకేమైనా చిన్నగా ముడతలాగా వచ్చింది అని కనుక మీకు అనిపించింది అనుకోండి, ఏం చేయాలి, మీరు ఐరన్ చేసేసుకోండి. ఐరన్ చేసేసుకుంటే మీకు ముడతలు అనేవి రావు. కొత్తగా నేర్చుకునే వాళ్ళు, కొత్తగా స్టిచ్ చేసే వాళ్ళు చాలా ఎక్కువసేపు ఐరన్ చేయడానికి ట్రై చేయండి, అప్పుడు మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఓకే, ఇదిగోండి మనకి ఈ విధంగా అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాం. వెనకాలది రెడీ చేసినాం, ముందుది రెడీ చేసినాం. ఇప్పుడు వెనకాల భాగంలో ముందు భాగంలో డాట్స్ అయితే స్టిచ్ వేసేసుకోవాలి కదా. చూడండి, నేను డాట్స్ వేయడానికి ట్రై చేసినాను, కాకపోతే షేప్ అవుట్ అవుతుంది. సో అందుకోసమే నేను డాట్స్ అయితే ఏం స్టిచ్ చేయలేదు. దట్టు చిన్న పాప కదా, షేప్ అయితే పెద్దగా ఏమి ఉండదు కాబట్టి డాట్స్ అయితే స్టిచ్ చేయలేదు. డాట్స్ స్టిచ్ చేయకుండా కింద థ్రెడ్ పైపింగ్ అయితే వేసేసుకుందాం. వెనకాల భాగానికి ముందు భాగానికి థ్రెడ్ పైపింగ్ వేసేస్తున్నాను. ఇక్కడ షేప్ అనేది రౌండ్ ఉంది కదా, అందుకే సేమ్ ఇక్కడ కూడా ఖర్చు మార్కులు పెట్టేసుకోవాలి. స్ట్రైట్ ఉన్న దగ్గర మాత్రమే ఖర్చు మార్కులు అవసరం లేదు, కానీ షేప్ ఉన్న దగ్గర ఖర్చు మార్కులు ఖచ్చితంగా పెట్టేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకొని నెక్స్ట్ మళ్ళీ దీనికి కాటన్ లైనింగ్ 1 ఇంచ్ తీసేసుకొని దీనిపైన ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. మూల ఎక్కువ ఉంది కాబట్టి అక్కడ ఒక ఖర్చు మార్క్ అయితే పెట్టేసుకున్నాను. ఖర్చు మార్క్ తీసేసుకొని రివర్స్ తీసుకోవాలి. లేదు నేను డైరెక్ట్ గోల్డ్ దాంతోనే స్టిచ్ చేస్తామంటే అస్సలు చేయొద్దు అలా. ఓకే, ఎందుకంటే మనకి పర్ఫెక్ట్ ఫినిషింగ్ రావాలి అంటే కొన్ని టిప్స్ అయితే పాటించాలి. ఈ విధంగా తీసేసుకొని మళ్ళీ రివర్స్ దింపేసి దీనిపైన మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్ మనం బ్యాక్ సైడ్ కింద కూడా చేయాలి. ఇప్పుడు నేను ఫ్రంట్ సైడ్ కింద చూపిస్తున్నాను కదా, బ్యాక్ సైడ్ కింద కూడా సేమ్ మీరు ఇదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. లోపల సైడ్ మనకి కాటన్ లైనింగ్ మాత్రమే కనబడాలి, వేరే ఏం క్లాత్ అనేది కనబడదు. అందుకే ఇలా కాటన్ దాంతోనే స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకొని ఇంతకుముందు దారం కనబడుతుంది కదా, ఆ దారం కంటే ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. ఇలా కేవలం దారం వరకే ఉంచేసి మిగతా అంతా కూడా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత దీన్ని రివర్స్ దింపేసుకొని హెమ్మింగ్ అంటే హెమ్మింగ్ చేసేసుకోండి, లేదు అనుకుంటే ఇక్కడ ఒక కుట్టు అయినా వేసేసుకోండి. ఇక్కడ కుట్టు వేసుకున్న ఏం ప్రాబ్లం లేదు, కనబడదు. సో ఇలా ఒక కుట్టు అయితే వేసేసుకోండి.
ఇప్పుడు ఈ విధంగా చేసేసుకుంటే ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత షోల్డర్స్ అయితే జాయిన్ చేసేసుకోండి. షోల్డర్స్ జాయింట్ క్రాస్ అయితే పెద్దగా చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే స్ట్రైట్గా చేసేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే బోట్ నెక్ స్టైల్లో ఇచ్చేసినాం కదా, దట్టు చిన్న పాప కాబట్టి షోల్డర్స్ జారిపోయే ఛాన్సెస్ అయితే అస్సలు ఉండవు. ఇలా అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ చేసేసుకుంటే సరిపోతుంది. కానీ మరి ఈ ప్లేస్లో మనం ఏం చేయాలి అంటే ఈ ప్లేస్లో మనం డోరీ అయితే వేసేసుకోవాలి. డోరీ కోసం ఇలా క్రాస్ క్లాత్ అయితే తీసేసుకొని ఫస్ట్ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి జాయిన్ చేసేసుకున్నాను. ఎందుకంటే కేవలం లైనింగ్ మాత్రమే తీసేసుకున్నాం అనుకోండి, సారీ కేవలం మెయిన్ ఫ్యాబ్రిక్ తీసేసుకుంటే పల్చగా ఉంటుంది, షేప్ అనేది సరిగ్గా ఉండదు. సో అందుకోసం లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి తీసేసుకొని ఇలా కొంచెం ట్రయాంగిల్ షేప్లో కట్టింగ్ అయితే చేసేసుకున్నాను చూడండి. స్టార్టింగ్ ఏమో తక్కువ, లాస్ట్కి వచ్చేసరికి ఎక్కువ క్లాత్ ఉండే విధంగా తీసేసుకొని ఇలా స్టిచ్ అయితే వేసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత మూలల దగ్గర కచ్ మార్క్ అయితే తీసేసుకోండి. ఈ విధంగా మూలల దగ్గర కచ్ మార్క్ తీసేసుకొని దీన్ని రివర్స్ తీయడానికి ట్రై చేయండి. కొంచెం ఎక్కువ పొడుగు ఉంది కదా అని డైరెక్ట్గా నేను స్క్రూ డ్రైవరే తీసేసుకున్నాను, ఎందుకంటే నా చేతకు అందుబాటులో ఉండే. సో అందుకే స్క్రూ డ్రైవర్ తీసేసుకున్నాను. స్క్రూ డ్రైవర్ తీసుకొని ఒత్తేసిండ్రు అనుకోండి చినిగిపోతుంది, జాగ్రత్త. నేనేదో చేసినానని మీరు చేయకండి. సో ఇలా అయితే పెట్టేసి రివర్స్లో తీసేసేయండి. రివర్స్లో తీసేసి దీన్ని ఒకసారి ఐరన్ అయితే చేసేసుకోండి, షేప్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. లేదంటే ఇలా డైరెక్ట్ గట్టిగా ఒక 2-3 సార్లు ప్రెస్ చేయండి, లేదంటే ఐరన్ అయితే బెస్ట్ ఆప్షన్. ఓకే, ఇలా తీసేసుకోండి. ఇప్పుడు రెండు రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, రెండు రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత వెనకాల భాగానికి జాయింట్ అయితే వేసేసుకోండి. కార్నర్లో అయినా జాయిన్ చేసేసుకోండి, లేదంటే డైరెక్ట్గా మనము సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు కూడా జాయిన్ చేసేసుకోవచ్చు. కానీ ఎందుకు రిస్క్, కొంచెం ఎక్కువ తక్కువ అవుతుంది అనేసి నేను ఇలా అయితే సైడ్కి జాయింట్ అయితే వేసేసుకున్నాను. ఈ విధంగా జాయింట్ వేసేసుకొని నెక్స్ట్ మనం సైడ్ జాయింట్స్ అయితే వేసేసుకుందాం. చూడండి, సైడ్ జాయింట్స్ అనేవి ఇంతకుముందు మనం కటింగ్ చేసేటప్పుడు మార్కింగ్స్ ఉంటాయి కదా, సేమ్ దానిపైన స్టిచ్ వేసేసుకుంటే మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది. లూజ్ టైట్ అయితే ఏమీ రాదు. చూసిండ్రు కదా, అమ్మాయికి ఒక్కసారి వేయగానే చాలా బాగా అనిపించింది. వాళ్ళ మమ్మీ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది, బాగుంది అక్కయ్య అని చెప్పింది. సో మీకు కూడా ఇలా నచ్చినా మీకు మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా వచ్చేస్తాయి. పెద్ద రిస్క్ ఏం లేదు, జస్ట్ కొన్ని కొన్ని టిప్స్ అండ్ పాయింట్స్ తెలిస్తే సరిపోతాయి కదా. మీరు కూడా చూసి నేర్చుకోండి. డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఏ సైజ్ వాళ్ళకి ఎంత తీసుకోవాలి అంటే బాడీ మెజర్మెంట్ ఉంటే ఖచ్చితంగా తెలుస్తుంది. ఎవరైనా 4 ఇయర్స్ పాపకి ఎంత తీసుకోవాలి, 5 ఇయర్స్ పాపకి ఎంత తీసుకోవాలి అని నన్ను అడిగినా కష్టమే. ఎందుకంటే ఎన్ని ఇయర్స్ పాప అయినా వాళ్ళ బాడీ పర్సనాలిటీ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి కదా. సో బాడీ పర్సనాలిటీని బేస్ చేసుకొని మనం బ్లౌజ్ కటింగ్ అనేది చేసేసుకుంటే 100% పర్ఫెక్ట్గా ఉంటుంది. సో మీరు ఎవరికైనా కుట్టాలి అనుకుంటే మీరు బాడీ మెజర్మెంట్ తీసేసుకోండి. బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి అనే వీడియో కూడా మన ఛానల్లో ఉంది. ఓకే, చూసి నేర్చేసుకోండి. అదేవిధంగా స్కర్ట్ వీడియో కూడా కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, స్కర్ట్ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. Thank you for watching. కొత్తగా చూసే వాళ్ళు ఎవరంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.